ఆ యువతి ప్రతిష్టాత్మక NITలో ఇంజనీరింగ్, I.I.Mలో M.B.A. చదివింది. యువకుడు సైతం ఇంజనీరింగ్ చివరి ఏడాదిలో ఉన్నాడు. ఉన్నత కుటుంబంలో పుట్టి క్రమశిక్షణతో పెరిగి అత్యుత్తమ కళాశాలల్లో చదివినా ఏం ఉపయోగం? మత్తు పదార్థాలకు అలవాటు పడ్డారు. తాము డ్రగ్స్ తీసుకోవడమే కాక బెంగళూరు నుంచి విశాఖకు రవాణా చేస్తూ విజయవాడ పోలీసులకు పట్టుబడ్డారు. అయితే వీరికి మత్తు పదార్థాలు విక్రయించిన కీలక నిందితుడు పరారీలో ఉండగా ఈగల్ బృందం అతని కోసం గాలింపు ముమ్మరం చేసింది.
విశాఖలోని ప్రీమియర్ ప్యారడైజ్ CBM కాంపౌండ్కు చెందిన ఓ యువతి బంగాల్లోని దుర్గాపూర్ NITలో ఇంజనీరింగ్ పూర్తి చేసింది. ప్రతిష్టాత్మకమైన నాగాపూర్ IIMలో MBA చదివింది. తన సోదరుడి స్నేహితుడైన అర్జాల శ్రీవాత్సవ్ను ప్రేమించింది. అయితే వీరిద్దరు డ్రగ్స్కు అలవాటు పడ్డారు. 3 ఏళ్ల క్రితం శ్రీవాత్సవ్ మాదక ద్రవ్యాలు రవాణా చేస్తూ పోలీసులకు పట్టుబడ్డాడు. అయినా పద్ధతి మార్చుకోకుండా నిషేధిత ఉత్ప్రేరకాలు రవాణా చేస్తూనే ఉన్నాడు. స్నేహితులను కలిసేందుకు శ్రీవాత్సవ్ బెంగళూరు వెళ్ళగా అతని కోసం ప్రేమికురాలు కూడా అక్కడికి వచ్చింది. వీరంతా కలిసి అక్కడ డ్రగ్స్ పార్టీ చేసుకున్నారు. అయితే విశాఖకు చెందిన ఓ స్నేహితుడి కోరిక మేరకు బెంగళూరులోనే 47,000 వెచ్చించి 20 గ్రాముల MDMA కొనుగోలు చేసి తీసుకొస్తుండగా ఈగల్ బృందానికి సమాచారం అందింది. విజయవాడలో బస్సు ఆపి తనిఖీలు చేయగా మత్తు పదార్థాలు బయటపడ్డాయి. ఈ ఇద్దరిని అరెస్టు చేసి దర్యాప్తు ప్రారంభించారు. కేవలం డ్రగ్స్ వాడుతున్న వారు, సరఫరా చేస్తున్న సభ్యులే గాక డ్రగ్స్ దందా మూలాలను ఏరిపారేసేందుకు ఈగల్ టీం కంకణం కట్టుకుంది. బెంగళూరు, విశాఖపట్నం, హైదరాబాద్లో ఉన్న లింకులపై ఆరా తీస్తోంది. విజయవాడలో పట్టుబడిన ప్రేమ జంట తాము లోహిత్ యాదవ్ వద్ద కొనుగోలు చేసినట్లు చెప్పగా పోలీసులు అతడిని సైతం అరెస్టు చేశారు. పోలీసుల విచారణలో లోహిత్ మరో కీలక నిందితుడు స్వరూప్ పేరు చెప్పాడు. దీంతో స్వరూప్ విశాఖ నుంచి హైదరాబాద్కు మకాం మార్చినట్లు తెలిసింది. అయితే ఈగల్ బృందం హైదరాబాద్లో అతన్ని అదుపులోకి తీసుకున్నట్లు సమాచారం. అయితే ఈ మత్తుదందా కీలక సూత్రధారి మ్యాడీ అని తెలుసుకున్న దర్యాప్తు బృందాలు అతడి కోసం గాలిస్తున్నాయి. మ్యాడీకి బెంగళూరులో ఉన్న డ్రగ్ పెడ్లర్స్తో సన్నిహిత సంబంధాలున్నాయని పోలీసులు గుర్తించారు. లోహిత్ స్నేహితులకు మ్యాడీ ద్వారా స్వరూప్ డ్రగ్స్ ఇప్పిస్తున్నట్లు గుర్తించారు. అయితే వీరు ఎవరెవరికి ఎంతెంత డ్రగ్స్ సరఫరా చేశారన్న దానిపై పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తున్నారు.
ఈ LSD, MDMA, cocaine తక్కువ మొత్తంలో, అంటే సుమారుగా 10 గ్రాములు 20 గ్రాముల మొత్తాల్లో మేము పట్టుకోవడం జరిగింది. ప్రత్యేకంగా మేము ఈ కేసుల్ని స్పెషల్గా తీసుకోవడం జరిగింది. మేము మనకి ఏదైతే పోలీసులు ఉన్నారో, విజయవాడ పోలీసులు కావచ్చు, గుంటూరు పోలీసులు కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, అనుసంధానం చేసుకుంటూ బ్యాక్వర్డ్ లింకేజ్ వాళ్ళు ఎక్కడి నుంచి తీసుకొచ్చారు, బ్యాక్వర్డ్ లింకేజ్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం, ఫార్వర్డ్ లింక్ కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. బ్యాక్వర్డ్ లింక్లో మాకు కొన్ని సందర్భాల్లోని బెంగళూరు నుంచి ఈ సింథటిక్ డ్రగ్స్ మన ఆంధ్రప్రదేశ్కి వస్తున్నట్టుగా గమనించాం. ఇటీవల ఒక కేసులో కూడా ఇద్దరు విద్యార్థులు, అంటే ఒక విద్యార్థిని ఒక విద్యార్థి పట్టుకోవడం జరిగింది. వాళ్ళు కూడా బెంగళూరు నుంచి ఈ LSD, MDMA తీసుకొచ్చినట్టుగా దర్యాప్తులో తేలింది. దానికి సంబంధించి ఇంకా ఇతర వ్యక్తులు ఉన్నారని దర్యాప్తు కూడా ముమ్మరంగా కొనసాగుతుంది విజయవాడ పోలీసుల ఆధ్వర్యంలో. అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఏదైతే సింథటిక్ డ్రగ్స్ ఉన్నాయో వాటి మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టడం కోసం ఇప్పటికే ఈగల్ హెడ్ క్వార్టర్స్లోని ఒక కార్యాచరణ రూపొందించాం. ప్రత్యేకమైన శ్రద్ధ కూడా పెడుతున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకోవడం కోసం, మరింత మందిని అప్రమత్తం చేయడం కోసం, అదేవిధంగా ఎక్కడైనా నెట్వర్క్ ఉంటే వాటిని బ్రేక్ చేయడం కోసం ప్రస్తుతం ప్రయత్నాలు మొదలుపెట్టాం.
ఈ కేసులో ప్రధాన నిందితుడు మ్యాడీ కోసం పోలీస్ ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. బెంగళూరులో ఉన్నాడా లేడా అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నాయి. మ్యాడీకి డ్రగ్స్ ఎక్కడ నుంచి వస్తున్నాయి అన్న కోణంలోనూ విచారణ చేస్తున్నారు. సాధారణ మత్తు పదార్థాలు కాకుండా MDMA crystal రూపంలో దొరకడంతో పాటు LSDలు 20 వరకు ఉండటంతో దీని వెనుక పెద్ద నెట్వర్క్ ఉన్నట్లు పోలీసులు అనుమానిస్తున్నారు.